Amberpet నియోజకవర్గంలోని గోల్నాక డివిజన్లో ఏదైతే అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమాలకు అడ్డు గోడ నిలిచింది. మనం చూస్తున్నాం, ఈరోజు అశోక్ నగర్లో ఉన్నాము. ఇక్కడ రోడ్డు సమస్యతో ప్రజలు ఎంతో ఇబ్బందులు కలుగుతున్నాయి. అయితే దీనిపై రేపు ఉదయం అంటే రేపు ఉదయము మహాధర్నాకు కార్పొరేటర్ పూనుకోవడంతో ఇక్కడ అధికారులు చలనం స్పందించిందని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మనతో పాటు ఈ అర్ధరాత్రికి ఇక్కడ వర్క్స్ కూడా స్టార్ట్ అయినాయి. మనతో పాటు కార్పొరేటర్ దూసరి లావణ్య శ్రీనివాస్ గౌడ్ ఉన్నారు. చెప్పండి మేడం.
ఈరోజు మా గ- గోల్నాక డివిజన్లో అశోక్ నగర్లో రోడ్డు వేయడం జరుగుతుంది. ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు. కాకపోతే చెత్త కూడా వాళ్ళకి ప్రాబ్లం ఉంది, అది కూడా క్లియర్ చేపిస్తాము. ఎటువంటి ఎటువంటి ప్ర ప్రజలకు ఎలాంటి సమస్య రాకుండా రోడ్డు కరెక్ట్ వేయాలని చెప్పడ కాంట్రాక్టర్ వాళ్ళకి చెప్పడానికి వచ్చాము. ఇక్కడ నిలబడి కొంచెం వేపించి వెళ్తాము కంపల్సరీ.
చెప్పండి
ఏదైతే టూ త్రీ మంత్స్ కింద ఇది ఇనాగ్రేషన్ చేయడం జరిగింది అశోక్ నగర్లో. మన కాంట్రాక్టర్ గారు ఏదంటే వాళ్ళు కూడా ప్రయత్నం చేశారు, ఆయన కూడా పర్సనల్గా ఏదో ఇబ్బందులు అయినాయని చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఇప్పటివరకు మేము కూడా రేపు ఈ స్థానిక ప్రజలు, అశోక్ నగర్ ప్రజలు మరియు న్యూ ఇంద్రనగర్ ప్రజలు డైలీ మాకు ఫోన్లు చేస్తూ ఇబ్బందులకు గురవుతున్నారని రోజు సమాచారం మాకు ఇవ్వడంతో ఈరోజు నేను ధర్నాకు దిగాలని మేము నిర్ణయించుకోవడం జరిగింది. దాన్ని స్పందించినటువంటి జోనల్ కమిషనర్ కావచ్చు, ఈ ఆశాలత మేడం కావచ్చు, మా ఉన్న మా లోకల్ ఏఈ గారు కూడా ఇక్కడ ఎంబడే వాళ్ళు ఏఈ గారు మరియు మా కాంట్రాక్టర్ గారు కూడా ఇక్కడ ఇమీడియట్గా వచ్చి రావడం జరిగింది. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో మేము రోడ్ వేస్తాం సార్. కొంచెం ఇబ్బందులు అయినాయి వాస్తవం, కొన్ని అనుకోని సంఘటనల వల్ల కొంచెం డీల్ అయింది. దానికి వాళ్ళు పరిష్కారంగా మా దగ్గరకు వచ్చి చెప్పడం జరిగింది. ప్రజలకు కూడా ఇబ్బందులు కలగకుండా తొందరగా రోడ్ వేయాలని మేము వాళ్ళకు డిమాండ్ చేయడం జరిగింది. వాళ్ళు ఈరోజు నైటు మేము ఇవాళ వేస్తాం సార్ కంపల్సరీ అని అన్నారు. ఈరోజు వేస్తున్నారు. మేము కూడా స్థానిక ప్రజలు, మా అశోక్ నగర్ మా ప్రజలందరినీ వీడికి వచ్చి వాళ్ళకి ఏదైతే అనుకూలంగా ప్రజలకు కూడా ఇబ్బందులు కలగకుండా ఏదైతే సమస్య ఏదైతే ఇక్కడ రోడ్లు కావచ్చు, మట్టి కుప్పలు కూడా తవ్వినటువంటి మట్టి కుప్పలు, మాన్యువల్ కవర్స్ అలాంటివి ఏదైతే డిస్టర్బ్ అయి ఉన్నాయో వాటిని అన్ని అన్నింటినీ సరి చేసుకుంటూ రోడ్ వేయాలని కాంట్రాక్టర్ చెప్పడం జరిగింది. ఈరోజు అశోక్ నగర్ ప్రజలకు మరియు న్యూ ఇంద్రనగర్ ప్రజలకి ఈరోజు రోడ్ వేసి మా కాంట్రాక్టర్ గారు కానీ ఏఈ గారు కానీ ఎవరమైనా ఇక్కడ ఉండి స్థానిక ప్రజల సహకారంతో రోడ్డు మంచిగా వేసి ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చూడాల్సిన బాధ్యత మా కార్పొరేటర్ పైన, మా పైన, అందరిపైన ఉంది. కాబట్టి ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చూడడం మా బాధ్యత, మా ధర్మం. కాబట్టి మేము ఇక్కడ ఉన్నాం. ఎవరు కూడా కాంట్రాక్టర్ని కానీ మరియు ఎవరిని ఇబ్బందులు పెట్టొద్దని స్థానిక ప్రజలను కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏదైనా కావచ్చు, కొద్దిగా లేట్ అయింది, వాళ్ళు కూడా సమస్యను మనకు చెప్పడం జరిగింది. వాళ్ళ ఇంట్లో జరిగినటువంటి ఏదో తెలిసిన వాళ్ళ రిలేషన్స్ చనిపోవడం వల్ల డీల్ అయిందని చెప్పడం జరిగింది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజలకు మంచిగా రోడ్ వేసి, నాణ్యతమైన రోడ్ వేసి ఇబ్బందులు కలగకుండా చూడాలని నేను కాంట్రాక్టర్ గారికి కానీ మరియు అధికారులకు కూడా చెప్తున్నాను. మీరు కూడా స్థానిక ప్రజలు కూడా వాళ్ళకు కోఆపరేట్ చేయాలని కోరుకుంటున్నాను.
చెప్పండి శంకర్ గారు, ఎందుకోసం లేట్ అయింది ఇక్కడ?
కొంచెం అప్పుడు రోడ్ ఏం రోడ్ కటింగ్ చేసినాక వర్షాలు వస్తున్నాయి, వర్షాల కోసం కొన్ని రోజులు ఆగినాయి. కొంచెం మా బాబు చనిపోయిండు, మా అన్న చనిపోయిండు, దానివల్ల లేట్ అయింది.
లేట్ అయింది. ఇప్పుడు రెండు రోజులలో కంప్లీట్ చేస్తాం, ఇవాళ రేపు చేసేస్తాం.
ఎప్పటి వరకు కంప్లీట్ అయింది? అంటే ఇప్పుడు కార్పొరేటర్ ఒక కార్పొరేటర్ ఇక్కడ ధర్నాకు పిలుపు ఇవ్వడంతో మీరు చలనం వచ్చింది. ఈ రాత్రికి ఇప్పుడు ఒంటి గంట రాత్రికి మీరు ఇక్కడికి రావడము, హఠాత్తుగా ఇక్కడ రోడ్ వేయడం ఎలా చూడొచ్చండి?
ధర్నం ఇప్పుడు మన కార్పొరేటర్ కార్పొరేటర్ అన్నవి చెప్పిన నేను ఫోన్ చేసి ఏమన్నా ఇట్లా జరిగిందంటే సరే అన్న రేపేస్తా అని చెప్పిన. తెరా నేను అక్కడ ప్లాంట్కు పోతే ఇవాళ వేస్తామంటే బండ్లు పంపిస్తుంటే మేస్త్రి ఎక్కడ ఏ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చి ఇక్కడ ఈ కం ఈ రోడ్డు కంప్లీట్ చేద్దామని చూస్తున్నాం. ఏడో ఒక చుక్కలు ఇలా ఒకటి రోడ్డు మంచి చేద్దామని కోరుకుంటున్నా.
అంటే ప్రజలు కూడా ఇక్కడ కోరుకుంటున్నారు, ఇక్కడ స్లోప్ ఉండి అక్కడ వెళ్ళి నీళ్లు వెళ్ళిపోవాలనేసి వారు కోరుతున్నారండి.
మనం సులోపు మన గవర్నమెంట్ ఏఈ గారు ఉంటారు, వర్క్ ఇన్స్పెక్టర్ ఉంటారు, వాళ్ళు ఎక్కడ లెవెల్ ఇస్తే అటు ఉంటాయి. నీళ్ళు ఎక్కడ సులోపు అంటే అక్కడ పోతాయి. ఏడు రోడ్డు మీద ఒక చుక్కలు నీళ్ళు ఆగకుండా రోడ్డు మంచి చేస్తామని కోరుకుంటున్నాం.
అంటే మొత్తానికి చూసుకున్నట్టయితే ఈరోజు ఒక కార్పొరేటర్ ధర్నాకు పిలుపునియడంతో ఇక్కడ అధికారులలో చలనం వచ్చింది. మనతో పాటు ఇక్కడ ప్రజలు కూడా ఉన్నారు. ఈరోజు రాత్రి ఒంటి గంటకు ఇక్కడ హఠాత్తుగా కాంట్రాక్టర్ కానివ్వండి ఇక్కడ కార్పొరేటర్ రావడం జరిగింది. ఎందుకంటే ఈ ధర్నా పిలుపునియడంతో ఇక్కడ స్పందించారనేసి మనం అనుకోవచ్చు. మరో మన ప్రజా తెలంగాణ న్యూస్ నుంచి కూడా మనము గతంలో ఎన్నిసార్లు పిలిపించినా ఇక్కడ అధికారులు పట్టించుకోలేదు. ఇక్కడ మనతో పాటు ప్రజలు ఉన్నారు. చెప్పండి, కైసా క్యా హువా ప్రాబ్లం క్యా హువా భయ్యా?
ये ये खोद के जैसो तीन महीने हुए आज को।
जी
ये पहले तो रोड अच्छा था, ये रोड खोदने की ज़रूरत नहीं थी। ये रोड खोद के जैसो तीन महीने हो गया, बारिश में इतना प्रॉब्लम हो गया।
जी
यहाँ पे दो स्कूल है, सेंट है, ट्विन सिटीज़ है, दो बच्चे गिर गए पानी के अंदर।
जी
बोल बोल के हम लोग थक गए। एम एल ए साहब कुछ रिस्पांस नहीं है, कॉर्पोरेटर साहब कुछ रिस्पांस नहीं है। अब रात में एक बज रहा, कॉर्पोरेटर साहब आके अभी कल वो भी धरना देने वाले थे, बोल के रोड पड़ रहा आज, नहीं तो अभी तक ये
हाँ, तो तो कौन देने की वजह से पड़ रहा है जी?
कॉर्पोरेटर साहब देने की वजह से। हाँ, रात में एक बजे अभी कॉर्पोरेटर साहब मैडम भी आ रहे, मैडम आए बोल के रोड पड़ रहा अभी, कल धरना देने वाले थे बोल के, नहीं तो अभी तक ये रोड का काम नहीं होने वाला था। और दो तीन महीने छः महीने नहीं बढ़ते।
आपको क्या प्रॉब्लम है यहाँ पे लोकल में?
नहीं नहीं, ये एक्चुअली क्या है बोले तो शिवम रोड का पानी ऐसा हमारे तरफ इधर आता पानी, तो हमको ये स्लोप इधर जाना है, वो स्लोप इधर नहीं आना है, ये स्लोप इधर जाना है पानी का स्लोप।
जी जी
क्यों बोलते हैं यहाँ पे स्कूल है, यहाँ पे छोटे बच्चे रहते हैं नर्सरी के, दो स्कूल है यहाँ पे, और सामने एक स्कूल है, ये इधर सामने एक स्कूल है, बस इतना है।
जी।
और छोटे बच्चे हैं हमारे पास।
మొత్తానికి చూసుకున్నట్టయితే ఈరోజు రేపు పొద్దున ఉదయము ఇక్కడ కార్పొరేటర్ ధర్నా చేస్తున్నారు అనేసి ఇక్కడ కాంట్రాక్టర్లు కానివ్వండి అధికారులు కానీ స్పందించి ఇక్కడ ఇమీడియట్లీ రాత్రి ఒంటి గంటకు ఇక్కడ రోడ్డు వేయడానికి నిర్ణయించారు. ఇది కార్పొరేటర్ విజయంగా మనం అనుకోవచ్చు.